నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. వెంకటాచలంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను, వైద్య సిబ్బంది పనితీరు ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వివిధ విభాగాలకు సంబంధించిన సెంటర్లను క్షుణ్ణంగా పరిశీలించి వాటి వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిరుపేదలందరికీ వైద్యం అందేలా ప్రభుత్వాసుపత్రుల్లో డాక్టర్లు, వైద్య సిబ్బంది పనితీరు మెరుగుపడాలని తెలిపారు. వెంకటాచలం మండల కేంద్రంలోని ప్రభుత్వ సామూహిక ఆరోగ్య కేంద్రాన్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగు పాయింట్ మూడు మూడు కోట్లతో నిర్మించడం జరిగింది. అనారోగ్యానికి గురై గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే రోగుల కోసం ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో ఉండి వారికి వైద్య సేవలు అందించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో generator, mineral water plant, washing machine, అక్కడ పనిచేసే నర్సింగ్ సిబ్బందికి మంచి వసతులు కల్పిస్తామని ఎమ్మెల్యే సోమిరెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ మండల అధ్యక్షులు గుమ్మడి రాజా యాదవ్, కుంచె శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాసులు నాయుడు, రమేష్ యాదవ్, బుజ్జినాయుడు తదితర నాయకులు పాల్గొన్నారు.
పేదోళ్ళు పోయేది పిహెచ్సిలకి, సిహెచ్సిలకి. వాళ్ళకి మిగతా ప్రైవేట్ హాస్పిటల్స్తో పాటు కనీసం వెనక ముందు సౌకర్యాలన్నా లేకపోతే వాళ్ళకి ఇబ్బందికి గురవుతారనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేశాము. అన్ని పిహెచ్సిలకి, సిహెచ్సిలకి మినరల్ వాటర్ ప్లాంట్స్ కానీ, జనరేటర్స్ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ, ఈ కంప్యూటర్స్ కానీ, ఇవన్నీ ఏదో ఒక కంపెనీ సిఎస్ఆర్ నిధుల నుంచి కలెక్టర్తో కూడా మాట్లాడి, ఆ కంపెనీలతో కూడా మాట్లాడుతుండా వాళ్ళ దగ్గర నుంచి కన్సెంట్ తీసుకొని, కలెక్టర్ అప్రూవల్ తీసుకొని మొత్తం ఈ తొమ్మిది పిహెచ్సిలు, సిహెచ్సిలు వీటన్నిటికి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయటం మా బాధ్యత.